ఓం పుణ్యగంధాయై నమః. పుణ్యవాసన గల ఆ తల్లికి నమస్కారములు. ఓం సుప్రసన్నాయై నమః. చెప్పేది పూర్తిగా వినే లక్షణమున్న ఆ తల్లికి నమస్కారములు. ఓం ప్రసాదాభిముఖ్యై నమః. అనుగ్రహించడానికి అనుకూలంగా ఉండే ఆ తల్లికి నమస్కారములు. ఓం ప్రభాయై నమః. మహాకాంతితో ఉండే ఆ జగన్మాతకు నమస్కారములు. ఓం చంద్రవదనాయై నమః. చంద్రుని వలె ఆకర్షించే ముఖమున్న ఆ తల్లికి నమస్కారములు. ఓం చంద్రాయై నమః. చంద్ర అనే పేరున్న ఆ జగన్మాతకు నమస్కారములు. ఓం నిత్యపుష్టాయై నమః. ఏ విధమైన లోటు లేని ఆ తల్లికి నమస్కారములు. ఓం విభావర్యై నమః. రాత్రి భాతం తనకిష్టం కాబట్టి రాత్రికి ప్రతిరూపంగా ఉండే ఆ జగన్మాతకు నమస్కారములు. ఓం ఆదిత్యై నమః. ఆదితి వంశానికి చెందినదైన లక్ష్మీదేవికి నమస్కారములు. ఓం దిత్యై నమః. ఒకప్పుడు దితి వంశానికి చెందిన దీనికి సంబంధించినటువంటి ఒక పూర్వ కథ ఉన్నది. ఆ తల్లికి నమస్కారములు. ఓం దీప్తాయై నమః. మిక్కిలి ప్రకాశంతో ఉండే ఆ తల్లికి నమస్కారములు. ఓం వసుధాయై నమః. భూమి రూపంలో ఉండే ఆ తల్లికి నమస్కారములు. ఓం వసుధారిణ్యై నమః. బంగారాన్ని ధరించి ఉండే ఆ తల్లికి నమస్కారములు. కమలాయై నమః. ఓం కమలాయై నమః.
మృదువైన కమల లక్షణాలున్న ఆ తల్లికి నమస్కారములు. కాం
ఓం కాంతాయై నమః.
మనస్సుని హరించే లక్షణమున్న ఆ తల్లికి వందనములు.
ఓం కామాక్ష్యై నమః.
భక్తుల కోరికలను తీర్చే కన్నులున్న తల్లి ఆ జగన్మాతకు వందనాలు.
ఓం క్రోధ సంభవాయై నమః.
కోపాన్ని పుట్టించి ఆ కోపాన్ని తగ్గించే లక్షణమున్న ఆ తల్లికి వందనాలు.
ఓం అనుగ్రహప్రదాయై నమః.
తనను నమ్మితే అనుగ్రహించే ఆ జగన్మాతకు నమస్కారములు.
ఓం బుద్ధ్యై నమః.
బుద్ధి రూపంగా ఉండే ఆ తల్లికి నమస్కారములు.
ఓం అనఘాయై నమః.
ఏ మాత్రపు పాపాన్ని తానుగా చేయని ఆ తల్లికి నమస్కారములు.
ఓం హరివల్లభాయై నమః.
మహావిష్ణువుకి భార్యగా ఉన్న తల్లికి నమస్కారములు.
ఓం అశోకాయై నమః.
తనకంటూ ఏ శోకమూ లేని ఆ తల్లికి నమస్కారములు.
ఓం అమృతాయై నమః.
అమృతం వలె స్వచ్ఛంగా ఉండే తల్లికి వందనాలు.
ఓం దీప్తాయై నమః.
వెలిగిపోతూ కనిపించే ఆ తల్లికి నమస్కారములు.
ఓం లోకశోక వినాశిన్యై నమః.
లోకజనుల శోకాలను తొలగించే ఆ తల్లికి నమస్కారములు.
ఓం ధర్మ నిలయాయై నమః.
ధర్మమే తనకి స్థానంగా ఉండే ఆ తల్లికి నమస్కారములు.
ఓం కరుణాయై నమః.
మిక్కిలి జాలిగల తల్లికి వందనాలు.
ఓం లోకమాత్రే నమః.
లోకంలోని అందరికీ కొలిచి ఇచ్చే లక్షణమున్న ఆ తల్లికి నమస్కారములు.
ఓం పద్మప్రియాయై నమః.
పద్మ అనే పేరున్న నిధి మాత్రమే తనకి ఇష్టంగా ఉన్న తల్లి, అటువంటి తల్లికి నమస్కారములు.
ఓం పద్మహస్తాయై నమః.
హస్తంలో పద్మాకారపు రేఖలు ఉన్న తల్లికి వందనాలు.
ఓం పద్మాక్షై నమః.
పద్మాక్షై పద్మాల వంటి కళ్ళున్న ఆ తల్లికి నమస్కారములు.
ఓం పద్మసుందర్యై నమః.
పద్మం ఆకారంలో ఉండి సౌందర్యవతి అయినటువంటి ఆ జగన్మాతకు నమస్కారములు.
ఓం పద్మోద్భవాయై నమః.
పద్మం నుంచి పుట్టిన ఆ తల్లికి నమస్కారములు.
ఓం పద్మనాభప్రియాయై నమః.
శ్రీహరికి మరింత ఇష్టురాలైన ఆ తల్లికి నమస్కారములు.
ఓం రమాయై నమః.
ఆనందాన్నిచ్చే స్వభావమున్న ఆ తల్లికి వందనాలు.
ఓం పద్మమాలాధరాయై నమః.
పద్మాల మాలలను ధరించే ఆ తల్లికి నమస్కారములు.
ఓం దేవ్యై నమః.
పతివ్రత లక్షణం కల ఆ జగన్మాతకు నమస్కారములు.
ఓం పద్మిన్యై నమః.
పద్మిని జాతి స్త్రీ లక్షణాలున్న ఆ తల్లికి నమస్కారములు. పద్మ
ఓం పద్మగంధిన్యై నమః.
పద్మపు సువాసన గల ఆ తల్లికి నమస్కారములు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.